రాష్ట్రంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాల ప్రజల నుంచి ఊహించని స్పందన కనబడుతోందని హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ అన్నారు. సోమవారం రోజున హుజురాబాద్ పట్టణ పరిధిలోని 13వ వార్డు ఇందిరానగర్లోని రేషన్ కార్డు లబ్ధిదారుడు పోతుల శ్రీవాణి శ్రీనివాస్ ఇంటికి భోజనానికి ఆహ్వానించగా వారింటికి ప్రణవ్ వెళ్లారు. ప్రణవ్ రాకతో ఆ కుటుంబం సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇన్నేళ్లుగా తమ ఇంటికి రాజకీయ నాయకుడు రాలేదని స్వయంగా ప్రణవ్ మా ఇంటికి రావడం ద్వారా నిజమైన పండుగ వచ్చిందని ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇక అనంతరం వారి కుటుంబంతో సహపంక్తి భోజనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదల కష్టాలు తీర్చే పార్టీ అని, ప్రభుత్వం ఇచ్చే సన్నబియ్యంతో భోజనం చేయడం సంతోషం కలిగించిందని, ధనిక వర్గాలు తినే సన్నబియ్యం నిరుపేద గడపల్లో కూడా వంటడం గొప్ప విషయమన్నారు. గతంలో దొడ్డు బియ్యం ఇస్తే లబ్ధిదారులు అమ్ముకునే పరిస్థితి ఉండేదని, ఇప్పుడు రేషన్ షాపుల్లో సన్నబియ్యం కోసం పోటీ పడుతున్నారని, పథకం ప్రవేశపెట్టిన వారం రోజుల్లోపే 95% మంది సన్నబియ్యం తీసుకుంటున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నంత వరకు ఉచిత సన్నబియ్యం కొనసాగుతుందని, దేశ చరిత్రలో నిలిచిపోయే పథకం అన్నారు. అన్ని వర్గాల ప్రజలకు ఆదుకుంటూ సంక్షేమ పథకాలైన సన్నబియ్యం, గృహజ్యోతి, మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం, 500కే సిలిండర్ లాంటి పథకాల ద్వారా ఒక్కో రేషన్ కార్డు లబ్ధిదారుకు నెలకు 2500కు ఆదా జరుగుతోందన్నారు. ఇక ఇలాంటి మంచి పథకాలు కొనసాగిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. ఇక పేదలకు పంచడం సన్నబియ్యాన్ని ఆనందంగా ఉందని లబ్ధిదారులు శ్రీవాణి అన్నారు. ఆహ్వానం మేరకు ప్రణవ్ మా ఇంటికి రావడం సంతోషాన్ని కలిగించిందని, మేము తినే అన్నమే ప్రణవ్ కూడా స్వయంగా వడ్డించామన్నారు. గతంలో రేషన్ షాప్లో దొడ్డు బియ్యం ఇస్తే అమ్ముకునే పరిస్థితి ఉన్నదని, ఇప్పుడు రేవంత్ సర్కార్లో సన్నబియ్యం కడుపు నింపుతోందన్నారు.
సైడ్కి పెట్టేసి.
అన్నదాత
పిలిచినందుకు వచ్చి
బాగా కూర్చో.
లెఫ్ట్, నువ్వు లెఫ్ట్.
ఇక్కడ.
అందరూ జరగండి ప్లీజ్. సార్ కూడా ఉంటారు, బెనిఫిషియరీ సార్ కూడా ఉంటారు.
సైలెంట్.
ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గంలో హుజురాబాద్ మండల్ ఇందిరానగర్ కాలనీలో
పోతుల శ్రీనివాస్.
శ్రీనివాస్ అన్న శ్రీవాణి గారి ఇంటికి నన్ను భోజనానికి ఆహ్వానించారు. వీళ్ళు కొన్ని రోజుల క్రితం రేషన్ కార్డు, రేషన్ షాప్ల సన్నబియ్య కార్యక్రమం దాంట్లో బియ్యం తీసుకొని మా ఇంటికి భోజనానికి రావాలి అని ఆ రోజు సన్నబియ్యం తీసుకుని చాలా సంతోషంగా ఉంది, రావాలి అని చెప్పి పిలుపునిచ్చుడితోని ఆహ్వానించుడితోని ఈరోజు వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వచ్చి మంచిగా భోజనం చేసడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇందాక తినేటప్పుడు చెప్తున్నారు, కొన్ని సంవత్సరాలుగా, కొన్ని దశాబ్దాలు అయింది ఆ రేషన్ షాప్లో బియ్యం తీసుకొని, ఏది దొడ్డు బియ్యం తీసుకుంటున్నారు. మరి ఆ బియ్యాన్ని ఏం చేస్తున్నారు? తినలేక దాన్ని అమ్ముకుంటున్నారు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సన్న బియ్యం ఇచ్చి వాళ్ళ మూడు పూటలు అన్నం తినే విధంగా ఈ పథకం అనేది ఉపయోగపడుతుందని దాన్ని చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వాళ్ళు కూడా వ్యక్తం చేస్తున్నారు. నిరుపేదలు ధనవంతులు ఒకటే రకమైన బియ్యం తినాలి, మూడు పూటలు కడుపు నిండా అన్నం తినాలి అనే ఏదైతే ఒక ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈ పథకాన్ని లాంచ్ చేసారు. ఊహించని స్పందన రాష్ట్ర వ్యాప్తంగా. ఏదైతే హుజూర్ నగర్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నియోజకవర్గంలో మొదలెట్టిన ఈ సంక్షేమ పథకం తరువాత రాష్ట్ర వ్యాప్తంగా ఊహించలేదు ఇంత స్పందన వస్తుంది. నిరుపేదలకు అన్నం పెట్టాలని ఒక ఉద్దేశంతో కార్యక్రమం స్టార్ట్ చేస్తే వాడవాడల నుంచి నలుమూలల నుంచి స్పందన వస్తుంది, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడు రేషన్ షాప్లో బియ్యము నెల మొత్తం బియ్యం దొరికేది, కానీ ఇప్పుడు పెట్టిన వారం రోజుల లోపునే 90% వరకు బియ్యం అయిపోతుంది.